Government is concerned of all the believers. So దాన్ని హోస్ట్ చేసే అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చే ఇచ్చేసిన బిలీవర్స్ అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్. సో క్రిస్మస్ అంటే చాలా మ- ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చాలా విషయాలు చెప్పారు. సన్ ఆఫ్ గాడ్, కొందరికి ప్రొఫెట్. నా వరకు అయితే ప్రపంచం చూసిన గొప్ప వ్యక్తుల్లో ఆయన ఒకరు. సో ఆయన్ని ఒక రిలీజియన్ పరంగా, అదర్వైజ్ ఒక గ్రంథం పరంగా నమ్మినా నమ్మకపోయినా, ఆయన ప్రపంచానికి చాటి చెప్పిన మంచి విషయాలు మాత్రం ప్రతి ఒక్కరూ నమ్మాలి. అవి ఏంటి అంటే ప్రేమ, దయ, సహనం, సహకారం. ఈ నాలుగు లేకుండా మనం అసలు మనం ఉంటున్న ప్రపంచాన్ని ఊహించుకోలేం. ప్రేమ అనేది లేకపోతే మనం ఉంటామా? దయ లేకపోతే ఇంత ప్రశాంతంగా మనం కూర్చొని క్రిస్మస్ వేడుకలు మనం చేసుకోగలమా? ఒకరి మీద ఒకరికి దయ లేకపోతే? అలానే క్షమ, క్షమ అనేది లేకపోతే ఇంకా ప్రపంచం అంతా కూడా యుద్ధ వాతావరణం ఉంటుంది. అలానే సహకారం. ఈ మూడు ఉండేటప్పుడు పక్క వ్యక్తిని చూసి దయ కలిగి కైండ్నెస్తో మనం సహకారం చేస్తాం. సో ఈ నాలుగు విషయాలు ఏ ఏ వ్యక్తి జీవితంలోనైనా ఖచ్చితంగా ఉండాల్సిందే. ఈ విషయాలు మన అందరికీ అర్థమయ్యేటట్టుగా తన త్యాగంతో మన అందరికీ కూడా తెలియజెప్పారు. కాబట్టి ఆయన ఎప్పటికీ స్టారే. సో స్టార్ చూసేటప్పుడు మనకి ముందుగా గుర్తొచ్చేది ప్రకాశం. స్టార్ని మనం గుర్తించేదే ప్రకాశంతో, దాని లైట్తో గుర్తిస్తాం. అదే జీసస్ క్రైస్ట్ని గుర్తించేది ఆయన జీవితంలో పాటించిన విలువలు, మనకు అందించిన సందేశం. క్రిస్మస్ అంటే క్రీస్ క్రీస్తుని ప్రేయర్ చేయడం అన్నారు. ఈరోజు కూడా మనం చాలా వివిధ పద్ధతుల్లో ఆయనకి ఆరాధన చేసాం. కొందరు పాటలు పాడారు, ఇద్దరు అమ్మాయిలు అయితే చక్కగా డాన్స్ చేశారు, అది మీ అందరూ బాగా ఎంజాయ్ చేశారు. మా మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కూడా మంచిగా పాడారు.
మన ఫాదర్స్ are brothers వీళ్ళందరూ కూడా వాక్యాల్ని చదివారు, మనకి సందేశాన్ని అందజేశారు. So these are all the different forms of believing. కానీ ఒక వ్యక్తిని ఆరాధించడం అని అంటే, ఒక వ్యక్తిని వర్షిప్ చేయడము అంటే ముందుగా నమ్మడం.